హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా కజ్జికాయలు చూపిస్తున్నానండి. సంక్రాంతి పిండి వంటల్లో ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకునే పిండి వంటల్లో ఈ కజ్జికాయలు ఒకటి. బయట మనం స్వీట్ షాప్లో కొన్నప్పుడు ఏ విధంగా అయితే పైన క్రిస్పీగా ఉంటుందో అదే విధంగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కప్పు కొలతలతో చూపిస్తాను. ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో అలాంటి వారు కూడా ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ సూజీ రవ్వను కూడా తీసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును కూడా తీసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాచిన ఆయిల్ కాదండి, ఇది నార్మల్ ఆయిలే. ఈ ఆయిల్ పిండిలో బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ పిండిలో బాగా మిక్స్ అయిందో లేదో తెలియాలంటే పిండి బాగా కలుపుకున్న తర్వాత మనం ముద్ద చేసుకున్నామంటే ముద్ద అవుతుంది. ఇలా ముద్ద చేస్తే ముద్ద అవుతుంది. ఈ టైంలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, పిండిని కొంచెం కొంచెం కలుపుకుంటూ పట్టుకోవాలి. ఇక్కడ వాటర్ నాకు వచ్చేసి 3/4 గ్లాస్ వరకు వాటర్ అయితే పట్టింది.
ఇదిగండి, పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి కొంచెం పైన ఆయిల్ అప్లై చేసేసి ఏదైనా ఒక తడి క్లాత్ కానీ లేకపోతే మూత పెట్టేసి కానీ ఒక 10 to 15 minutes అయినా పక్కన పెట్టేసుకోవాలి. కజ్జికాయల్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని అది మిక్సీ పట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో తీసుకున్నాం. ఇలా కొంచెం ముక్క చెక్క ఉండేలా పట్టుకోవాలి, మరీ పౌడర్లా పట్టుకోకూడదు. నెక్స్ట్ ఒక 3/4 కప్పు వరకు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో కొబ్బరి తురుమున్నా సరే తీసుకోవచ్చండి. అదే బౌల్లోకి కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఒక కప్పు వరకు తురుముకున్నటువంటి బెల్లాన్ని తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు సూజీ రవ్వను తీసుకోవాలి. ఇది వేయించుకున్నటువంటి రవ్వ అండి, వేయించుకొని తీసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బెల్లం అంతా దీంట్లో కలిసేలా ఒకసారి చేత్తో ఈ విధంగా బెల్లం అంతా పిండిలో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా చేత్తో బెల్లంలో నుంచి చిన్న చిన్న గడ్డలు ఏమైనా ఉంటే వాటిని కూడా చేత్తోనే నలిపేసి పిండిలో కలుపుకోవాలి.
ఇలా బెల్లం మొత్తం పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ పిండి అంతా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవటం వల్ల బెల్లం పిండిలో బాగా కలుస్తుంది. ఎక్కువ అవసరం లేదండి, ఒక్కసారి జస్ట్ అలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక 4-5 యాలకుల్ని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కూడా వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలాచీ వేయటం వల్ల ఎప్పుడైనా స్వీట్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు మనకి స్టఫింగ్ అన్నది రెడీ అయిపోయింది. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న పిండిని మరొకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఒకసారి సాఫ్ట్గా కలుపుకొని ఈ పిండి ముద్దని ఈ విధంగా ఈక్వల్గా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు చేత్తోనైనా చిన్న చిన్న ఉండలు కట్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే కజ్జికాయలన్నీ ఈవెన్గా ఒకే సైజులో వస్తాయి. ఒకదానికి పిండి ఎక్కువ, ఒకదానికి పిండి తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. మరీ మందంగా ఒత్తుకోవద్దు, అలానే పలచగా కూడా ఒత్తుకోవద్దు. పలచగా ఒత్తామంటే ఆయిల్లో వేసినప్పుడు పైన చపాతీకి హోల్ పడిపోయి స్టఫింగ్ అంతా ఆయిల్లో పడిపోతుంది. ఇప్పుడు కజ్జికాయల చెక్కకి రౌండ్గా మనం పొడి పిండిని అప్లై చేసుకోవాలి. కజ్జికాయ నొక్కున్నప్పుడు తీసుకోవటానికి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం చేసి ఉంచుకున్నాం కదా, ఇది కజ్జికాయల చెక్క లోపల పెట్టుకొని స్టఫింగ్ని ఒక 2 స్పూన్ల వరకు పెట్టుకోవాలి. స్టఫింగ్ మరీ ఎక్కువ పెట్టారంటే క్లోజ్ చేసినప్పుడు స్టఫింగ్ బయటకు వచ్చేస్తుందండి. ఇది చూసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం తడి చేసుకొని చేతికి ఇది అంచుల వెంట రాసుకొని క్లోజ్ చేసామంటే పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఎక్సెస్ ఉన్న ఈ పిండిని అంతటిని ఇలా కట్ చేసేసుకుంటే చేత్తో లాగేసుకొని ఇలా తీసుకున్నామంటే కజ్జికాయలు అన్నవి చక్కగా వచ్చేస్తాయండి. ఇది ఓపెన్ చేసేటప్పుడు నిదానంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ని కొంచెం చాకుతో కట్ చేసుకున్నామంటే చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ కూడా చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఒకవేళ చేయటానికి టైం అన్నది ఎక్కువ పట్టేటట్లయితే పిండి పొడిగా అయిపోకుండా చూసుకోండి. ఏదైనా ఒక తడి క్లాత్ని పెట్టారంటే పిండి అన్నది డ్రై అయిపోకుండా వెట్టుగానే ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న దానికి 2 స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. 3 స్పూన్లు పెట్టామంటే బయటకు వచ్చేస్తుంది. 2 స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఏదో ఒక చిన్న పిండి ముద్దను వేసి చూడండి. ఆయిల్ అయితే చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కజ్జికాయల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేయన్నీ వేసుకొని చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
కజ్జికాయలు వేసిన వెంటనే స్పూన్ కానీ గరిటె కానీ అస్సలు పెట్టొద్దండి. అవి ఒక పక్కన ఫ్రై అయిన తర్వాత మాత్రమే నిదానంగా రెండో పక్కకి టర్న్ చేసుకోండి. ఎందుకంటే కజ్జికాయల మీద ఏదైనా గరిటతో హోల్ పడిందంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. ఇవి బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ అన్నది డార్క్గా వస్తుంది కాబట్టి తీసేటప్పుడే కొంచెం లైట్గా ఉన్నప్పుడు తీయండి, సరిపోతుంది. ఇలా ఆయిల్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మిగతా కజ్జికాయలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే వెంటనే పైన కలర్ వచ్చేస్తుంది, కానీ పైన అయితే క్రిస్పీగా రాదు. అంతేనండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఈ కొలతలతో ఒక్కసారి చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.